వారవారము నాడు శుక్రవారము నాడు బాయి నీళ్లకు పోతేరా కుమారా పెడుసు బుద్ధులు చెందేరా. వారవారము నాడు శుక్రవారము నాడు బాయి నీళ్లకు పోతేరా కుమారా పెడుసు బుద్ధులు చెందేరా. సుక్కల్లో సూర్యుడు బహుసక్కనోడాని ఒక్క గడియనే పొందితి కుమారా ఒక్క గడియనే పొందితి. నా సాటి ఆడోళ్ళు వచ్చి తొమ్మిది నెలలు నేనొచ్చి నెలాయరా కుమారా నెలలోనే ఫలమాయరా. వారవారము నాడు శుక్రవారము నాడు బాయి నీళ్లకు పోతేరా కుమారా పెడుసు బుద్ధులు చెందేరా. అందరికీ నమస్కారం. NavyandhratalentHktv ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మన్నీళ్ళ గ్రామానికి చెందినటువంటి ఒక మంచి కలికితురాయి. ఈవిడ శాస్త్రీయ సంగీతంలోనూ శాస్త్రీయ నృత్యంలోనూ మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తి. అలాగే జానపదాలు కావచ్చు, సినిమా సాంగ్స్ కావచ్చు, సామాజికం కావచ్చు, ఏవైనా కానీ అవలీలగా పాడగలిగే ఎస్ నిర్మలాదేవి గారిని ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో కలవబోతున్నాం. నమస్కారం అండి నిర్మలాదేవి గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్కారం. నా పేరు ఎస్ నిర్మలాదేవి. మాది మన్నీల గ్రామం, అనంతపురం జిల్లా, అనంతపురం రూరల్. ప్రజెంట్ చియేడు అత్తవాళ్ళూరు. నేను మ్యూజిక్ టీచర్గా Gotluru Z P H S high school, Dharmavaram మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, అక్కడ సంగీతం టీచర్గా వర్క్ చేస్తున్నాను.
కార్యక్రమంలోకి వెళ్లే ముందు ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం అక్క.
ముందుగా మనం నేను పాడబోయే ముందుగా ఒక భక్తి గీతంతో ప్రోగ్రామ్ని ప్రారంభించబోతున్నాను. గణపతి కీర్తన. మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనస స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాది ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం మనస స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
చాలా బాగుంది అక్క. అలాగే ముందుగా గణపతి పాటతో స్టార్ట్ చేసాం అక్క. మరైతే మీరు ఈ కళారంగంలోకి రావడానికి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కళారంగంలో ఉంటున్నారు?
నేను ఈ కళారంగంలో అడుగు పెట్టడం అంటే నాకు చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నాకు డ్యాన్స్ చాలా ఇష్టం. అలాగే ఆర్డిటి సంస్థలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ చేసేదాన్ని, బాగా ఇంట్రెస్టింగ్గా ప్రోగ్రామ్సు, అలాగే ప్రైజులు. మా సారు వాళ్ళు Venkatrao సార్ గారు బాగా నన్ను ప్రోత్సహించి ఈ కళారంగానికి పులుస్టాప్ పెట్టుకోకుండా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి మా తల్లిదండ్రులతో బాగా నచ్చ చెప్పడం చేయడం, మీ పాపకు నేను లైఫ్ ఇస్తాను, మంచిగా ఆమె ఆమె నడవడికలోనే ఆమె నడుస్తుంది, మీరేమి అధైర్యపడకుండా ధైర్యంగా మీ అమ్మాయిని ముందుకి కొనసాగించండి అనేసి సారు మా మా తల్లిదండ్రులకి భరోసా ఇవ్వడంతో నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండడం కారణం అంటే రకరకాలు వేరే వ్యక్తులు ఉన్నా కానీ మనకంటూ మన పిల్లలు మన పిల్లలని ఒక పెద్ద స్థాయికి తీసుకెళ్ళాలి, వాళ్ళని ఏదో ఒక రంగంలో దించాలి అనే తాపత్రయంతో నన్ను సారు చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. సారు సారు ప్రోత్సాహంతోనే నేను ఇప్పుడు ఒక వంద మంది స్టూడెంట్స్కి నేను ఒక టీచర్గా వర్క్ చేస్తున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా సార్ గారికి నా ధన్యవాదములు సార్.
సరే అక్క, అంటే నిన్ను బాగా ప్రోత్సహించిన సార్ వాళ్ళ గురించి చెప్పారు, అలాగే మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా తల్లిదండ్రులకి చాలా ఇష్టం, ఒక అమ్మాయిని ఇలా పంపిస్తే ఎలాగా అని ఎప్పుడు మా అమ్మ మా నాన్న ఎప్పుడు ఆలోచించలేదు. ఎందుకంటే మగపిల్లలైనా ఒకటే, మాకు అమ్మాయి అయినా ఒకటే. మా అమ్మాయి ఈరోజు నేర్చుకుంటే రేపొద్దున మేమున్నా లేకపోయినా ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె జీవితం ఏదో గడపగలదు అనే ఉద్దేశంతో మా తల్లిదండ్రులు వెనక్కి నగ్గలేదు. నా ఇష్ట ప్రకారమే నన్ను పంపించారు, వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారమే వాళ్ళు నన్ను పంపించారు. కాబట్టి ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను. బట్ నేను మ్యూజిక్ టీచర్గా వర్క్ చేయబట్టి టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్లో ఆడిట్లో త్రీ ఇయర్స్ చేశాను వికలాంగుల పిల్లలకి. బట్ గవర్నమెంట్ జాబులోకి వెళ్ళడం అంటే టెన్ ఇయర్స్ రన్ అవుతున్నది. అలాంటప్పుడు మగపిల్లలతో సమానంగా మా అమ్మ మా నాన్న ఒక ఆడపిల్లగా నన్ను బయటకు పంపించి నన్ను విజయనగరం సంగీత నృత్య కళాశాలలో ఆరేండ్లు సంగీతం పూర్తి చేసుకున్నాను, కర్ణాటక సంగీతం. అది ఆర్డిటి సంస్థ ద్వారా నేను సంగీతం పూర్తి చేయగలిగాను. ఏ రోజు కూడా నేను కూడా ఇది ఎందుకులే అని ఎప్పుడూ ఏమనుకోలేదు. నాకు ఇంట్రెస్ట్, నేను ఏదో ఒకటి సాధించాలి, నేను రేపొద్దున ఎదుట వాళ్ళకి ఆదర్శంగా నిలబడాలి, ఒక టీచర్గా నేను ఉద్యోగం సంపాదించుకోవాలనే లక్ష్యంతో ఉన్నాను కాబట్టి.
సరే అక్క, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పారు కదా, మీ అమ్మ నాన్న పేర్లు చెప్పలేదు. అలాగే మీకు మీరు ఎంతమంది?
మా అమ్మ మా నాన్న పేరు ఎస్ నారాయణమ్మ, ఎస్ చిన్న ఓబిలేషు.
మా అన్న మా అన్న పేరు ఎస్ రామాంజనేయులు, మా తమ్ముడి పేరు ఎస్ జగదీష్ బాబు. నేను ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు.
మరైతే వాళ్ళకి వాళ్ళు కూడా ఇదే ఇదే కళారంగంలో ఉన్నారా, లేకపోతే వాళ్ళ చదువు ఉద్యోగాలు అంటూ అట్లున్నారా?
వాళ్ళకైతే వీటి మీద అవగాహన లేదు, బట్ వాళ్ళకి ఇంట్రెస్ట్.
ఉమ్,
మా చెల్లెలు నేర్చుకుంటే బాగుంటుంది, మా అక్క నేర్చుకుంటే బాగుంటుంది అనేసి మా బ్రదర్స్ ఇద్దరికి ఇంట్రెస్టు. అందులో మా అమ్మ మా నాన్నకి ఈ కళారంగ నేపథ్యం అనేది చాలా ఇంట్రెస్ట్.
ఓకే.
ఆ ఇంట్రెస్ట్ ఉండడం వల్లే నన్ను ఆర్డిటి సంస్థ ద్వారా నన్ను ప్రోత్సహించడం జరిగింది.
వాళ్ళకి ఇంట్రెస్ట్ అయినా లేకపోతే ఇంకా వాళ్ళు కూడా ఎక్కడైనా పాడేవాళ్ళ ఎ- ఎక్కడి నుంచైనా?
లేదు లేదు, ఏదైనా ఇట్లా సినిమాల్లో టీవీలో ప్రోగ్రామ్స్ వినడము, ఇట్లా వేరే పిల్లలు పాడుతుంటే మా అమ్మ ఇలా పాడితే బాగుంటుంది, మేము ఇలా టీవీలో చూసుకోగలం కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు.
ఆ, ఉమ్. అందులో మీరు పాడ పాడుతున్నారు కాబట్టి మీకున్న ఇంట్రెస్ట్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం.
అవును,
సరే అక్క, అయితే మరి అంటే మీరు నేర్చుకున్న చాలా సంవత్సరాల నుంచి నేర్చుకున్నాను అంటున్నారు కాబట్టి ఎక్కడ నేర్చుకున్నారు, ఏంటి? మీరు సంగీతం నేర్చుకున్నాను అన్నారు, సంగీతం ఎక్కడ నేర్చుకున్నారు, మీ గురువు గారు ఎవరు?
నేను సంగీతం అంటే మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల, విజయనగరం. ఫస్ట్ నాలుగు సంవత్సరాలు శ్రీ చాగంటి రాజ్యలక్ష్మి గారి మేడం దగ్గర సంగీతం పూర్తి చేశాను, సర్టిఫికేట్స్ కోర్స్. తర్వాత రెండు సంవత్సరాలు శ్రీ బిఏ నారాయణ గారు, సినీ విద్వాంసులు, సంగీతంలో మంచి పట్టున్న సినీ గాయకులు, సీనియర్ విద్వాంసులు బిఏ నారాయణ గారు మా గురువు గారు. ఆయన దగ్గర రెండు సంవత్సరాలు డిప్లొమా కోర్స్ పూర్తి చేశాను. మొత్తం ఆరు సంవత్సరాలు మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో సంగీతం డిప్లొమా కోర్సు పూర్తి చేయడము జరిగింది. అందులో గోల్డ్ మెడలిస్టుగా రాణించడం జరిగింది. ఇవి సంగీతంలో మనకు year year pass and fail exams పెడతారు. శ్రీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ వచ్చిన వాళ్ళలో ఫస్ట్ స్టూడెంట్స్కే మెరిట్ తీసుకొని గోల్డ్ మెడలిస్టుగా మనకు ప్రజెంటేషన్ చేస్తారు.
సరే అక్క, అయితే ఇంకొక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం.
ముందుగా మన తల్లిదండ్రులు లేనిది మనం ఎక్కడికి వెళ్ళలేం, ఏది సాధించలేం. వాళ్ళ ప్రోత్సాహం ఉండబట్టే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండగలిగాను. కాబట్టి మీకు ఒక మంచి అమ్మ పాట పాడాలనుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.